సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన వాసిరెడ్డి సీతాదేవి రచించిన కోతి కొబ్బరికాయ వింటున్నాం కదా. 7వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. వాసిరెడ్డి సీతాదేవి ట్రైన్లో ప్రయాణం చేస్తూ అమలాపురం చేరుకుంటుంది. అక్కడ తన కోఆర్డినేటర్ అయిన కల్పన కోనసీమ విశిష్టతను గురించి తెలుపుతూ దాని గురించి కోతి కొబ్బరికాయ అని ఒక కథను రాస్తుంది. ఆ కథను సీతాదేవి చదువుతూ ఉంటుంది. ఆ కథలో బెస్తపల్లెకు నాయకుడైనటువంటి శివయ్య కూతురు గౌరీ పొరపాటున గోదావరిలో పడిపోతుంది. ఆమెను రక్షించడానికి తన ఇద్దరు బావలైన ఈర్రాజు, సత్యరాజు దూకుతారు. ఇద్దరూ కలిపి ఆమెను రక్షిస్తారు. శివయ్య తన కూతుర్ని రక్షించిన వారికి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, దాంతోపాటు ఆస్తిని కూడా ఇస్తానని ప్రకటిస్తాడు కదా. దాంతో పెద్ద చిక్కొచ్చి పడుతుంది. ఇద్దరు కాపాడారు, ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలో తెలీదు. అందుకని ఆ ఇద్దరికి ఒక పందెం పెడతారు. పందెం ప్రకారం నెల రోజుల్లో 500 రూపాయలు సంపాదించాలి, సరుకులన్నీ తీసుకెళ్ళి అప్పగించాలి. అలా ఇద్దరు పడవలో నెల రోజులు గౌరీతో పాటు వెళ్ళాలని వెళ్తారు. అలా సరుకులు తీసుకుని వెళ్తూ ఉంటే ఒకచోట ఒక సన్యాసి పరిగెత్తుకుంటా వచ్చి ఆ పడవలో ఎక్కుతాడు. చూస్తే అతను చచ్చి పడుంటాడు. అతని చేతిలోని టెంకాయ వాళ్ళ పడవలోని టెంకాయలతో కలిసిపోతుంది. దాంతో చేసే ఏం చేయాలో తెలియక పోలీసుల దగ్గరికి వెళ్తారు. పోలీసులు వీళ్ళను అనుమానించి జైల్లో పెడతారు. చివరికి గౌరీ తన దగ్గర ఉన్న బంగారం ఇచ్చి ఒకడిని విడిపించుకుంటుంది, ఇంకొకడిని వాళ్ళే పెట్టుకుంటారు. అలా ఈర్రాజు గౌరీ పోలీస్ స్టేషన్ నుంచి బయటపడి మళ్ళీ పడవ మీద ఎక్కుతారు. ఈసారి మళ్ళీ ఎవరో పడవ మీద దాడి చేస్తారు. అక్కడి వరకు చూశాం కదా. మరి తర్వాత కథ ఇలా సాగుతుంది. ఈర్రాజు, నువ్వేనా? అవును నేనే. ఏందంట? చిరాకు పడిపోయాడు. లోలోపల ఏదో తెలియని భయం తరుముతూ ఉంది. ఇదిగో ఈరు ఉంగరాల బంగారయ్య గారు పట్నం వ్యాపారి, కొబ్బరికాయల వ్యాపారం టోకుగా కొంటారు, అమ్ముతారు. మురుగుల శెట్టికి కూడా ఈయనే అమ్ముతాడు. లావుగా పొట్టిగా ఉన్నవాడొకడు గుండ్రంగా పెద్ద బొజ్జుతో ఉన్నాయన్ను చూపించి చెప్పుకుపోతున్నాడు. అయితే ఏందంట? కటాబిటిగా అన్నాడు ఈర్రాజు. కొబ్బరికాయల సరుకు కొనటానికొచ్చాడు బంగారయ్య గారు.
శెట్టిగారికి కొబ్బరికాయలకు బదులు రొక్కం ఇచ్చేయొచ్చు. చిల్లర ధర కొబ్బరికాయ అన. టోకుగా అయితే రూపాయికి 20. నీకు తెలుసుగా, 5కు 100, 50 రూపాయలకు 1000 కాయ. 100 తీసుకుని సరుకిచ్చేయి. 50 శెట్టికిచ్చి 50 నీ లాభంగా ఉంచుకో. అతడు చెప్పుకుపోతుంటే అయోమయంగా చూశాడు ఈర్రాజు. బంగారయ్య గారికి అర్జెంటుగా కావాల్సి వచ్చింది. విదేశాలకు ఎగుమతి చేయాలి కొబ్బరికాయ. అందుకని ఇబ్బడి రేటు పెట్టి కొంటున్నారు. ఈ లోపల గౌరీ పడవ దిగి వచ్చింది. పక్క పడవల వాళ్ళు మెల్లమెల్లగా లేచి కళ్ళు నులుముకొని వింతగా చూస్తున్నారు. ఆఖరి మాట, ఇంకో 100 ఉంగరాల బంగారయ్య అన్నాడు. బంగారయ్య గారు ఈర్రాజు మొహమాటం మనిషి. శెట్టిగారికి ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాడు. ఇచ్చేయండి 500. శెట్టి కావాలంటే ఇంకో 100 ఇచ్చి నచ్చజెప్పుకుంటాడు ఈర్రాజు. బంగారయ్య మొలన ఉన్న కాగితం పొట్లం తీసి 100 రూపాయల నోట్లు 5 తీసి ఈర్రాజు చేతిలో బలవంతంగా పెట్టాడు. ఈర్రాజు మంత్రముగ్ధుడైపోయాడు. 100 రూపాయల నోటు జన్మలో ఒక్కసారే చూశాడు. అది మురుగుల శెట్టి చూపించాడు. అది తన చిన్నతనంలో అయ్య వెంట సరుకేసుకొచ్చినప్పుడు. ఇంతవరకు 100 రూపాయల స్పర్శ తెలీదు. చిన్నతనంలో ముట్టుకొని చూడాలని ఆశపడ్డాడు. అది సాక్షాత్తు లచ్చిందేవిరా, నీలాటోళ్ళు ముట్టుకుంటే మైల పడిపోతుందన్నాడు. ఇప్పుడు తన చేతుల్లో 5గురు లచ్చిందేవులు. ఈ లచ్చిందేవుల్ని శివయ్య మామకిస్తే తనకు గౌరీ దక్కుతుంది. మెత్తబడిపోతున్నాడు ఈర్రాజు. జావకారిపోతున్నాడు. చెమటలు పట్టినాయి. ఇందులో తనేం తప్పు చేయడం లేదు. శెట్టి చేసేది వ్యాపారమే, ఇప్పుడు ఇది వ్యాపారమే కదా. ఒరే హమాలీలు, సరుకు దించండిరా. ఉంగరాల బంగారయ్య కేక విని ఉలిక్కిపడ్డాడు. కళ్ళ ముందు తారట్లాడుతున్న లచ్చిందేవమ్మలు మాయమై గౌరమ్మ ఎదురుగా కళ్ళ ముందు కనిపించింది. ఈర్రాజు 500 ఉంగరాల బంగారయ్య మీదకు విసిరాడు. నువ్వు నా ఎత్తు బంగారం ఇచ్చినా సరుకమ్మను. ఈ సరుకు మురుగుల రంగయ్య గారిది. ఆరే అమ్ముకోవాలి. అమ్ముకున్నా దాసుకున్నా ఆరే చెయ్యాలి. మీరెళ్ళండి. గిర్రున తిరిగి పడవెక్కాడు. ఈర్రాజును చూసి గౌరీ గర్వపడింది. సారంగులు రేవు పని వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంత నీతిమంతులు ఇంకా ఉన్నారా? 500 50 రూకల సరుక్కు 5 మార్లు 5 నూర్లు. ముక్కులు నులుపుకున్నారు కలాసీలు. ఉంగరాల బంగారయ్యతో పాటు అతని వెంట వచ్చిన వాళ్ళంతా బిలబిల లారీ ఎక్కారు. ఆ ఎక్కుతున్న వాళ్ళలో ఒకడు ముఖం మీదుగా రంగుగుడ్డ చుట్టుకొని ఉన్నాడు. వాణ్ణి ఎక్కడో చూసినట్టుంది ఈర్రాజుకు. వాడినే చూస్తూ ఉన్నాడు. వాడు లారీలోకి దూకేసరికి తలగడ్డ ఊడి భూజాన పడింది. వాడే వాడే సింగినాథం రామస్వామిగాడు. ముందొచ్చి సరుకు సెట్టిగాడు తెమ్మన్నారు అన్నాడు. ఇప్పుడు వీళ్లతో వచ్చాడు. ఏంది గొడవ? ఏంది అయోమయం? ఈర్రాజు బుర్ర చేపల పులుసులా కుతకుత ఉడికిపోయింది. గౌరీ అల్లంత దూరంలో పక్క మీద పడుకున్నాడు. ఆలోచనలు తెగడం లేదు. అసలు ఈ పందెం ఏంది?
ఆడు పడవలో చావడం ఏమిటి? ఈడొచ్చి ఈ కొబ్బరికాయలు ఇంత పెట్టి కొనటమేంటి? ఈ కొబ్బరికాయల్లో ఏముంది? మామూలు కొబ్బరికాయలే కదా. ఈర్రాజుకు మెదడులో హఠాత్తుగా మెరుపు. ఆ మెరుపులోంచి గుడిలో నుంచి చేత్తో పట్టుకుని గుడిమెట్ల మీద పరుగులు తీస్తున్న సన్యాసి కళ్ళ ముందు కదిలాడు. అవును, ఆ సన్యాసి తెచ్చిన కొబ్బరికాయ ఏమైంది? దిగ్గున లేచి కొబ్బరికాయలు నింపిన తొట్టిలోకి దిగాడు. దీపం బుడ్డి వెలిగించి వెతుకుతున్నాడు. ఆ కొబ్బరికాయ వచ్చిన సన్యాసి తెచ్చిన కాయ. 1000 కాయల్లో అదేది? కాయల్లో కలిసిపోయింది. పోలీసోళ్ళు కాయలన్నీ గెలికేసి తిరగేసి పడవంతా వెతికారు. అందులో కలిసిపోయింది. దానికోసమే సన్యాసిని వాళ్ళు చంపింది. దానికోసమే ఉంగరాల బంగారయ్య వచ్చింది. సింగినాథం రామస్వామి. అన్ని దొంగ పేర్లు, దొంగ నాటకం, మోసం. ఆ కొబ్బరికాయలో ఏముంది? ఏది అది? వెర్రిగా వెతుకుతున్నాడు. ఒక్కోటి తీసుకొని మళ్ళీ విసిరేస్తున్నాడు. కొబ్బరికాయల తొట్టిలో కాళ్ళు దిగబడి పోతున్నాయి. జారిపోతున్నాడు, పైకెక్కుతున్నాడు. ఏంది మామ ఎతుకుతున్నావు? ఉలిక్కి పడ్డాడు. తల పైకెత్తి చూశాడు. గౌరీ పైన నిలబడి తొట్టిలోకి చూస్తూ కనిపించింది. ఏం లేదు. ఏంది ఈర్రాజు, ఏదో వెతుకుతున్నావుగా, ఏమీ లేదంటావేం? కొబ్బరికాయ. దాహమేస్తుందా? ఆకలేస్తుందా? అన్ని కాయలుంటే వెతుకుతావేంటి? ఆ కొబ్బరికాయ. ఏ కొబ్బరికాయ? కళ్ళు చిట్లించింది గౌరీ. సన్నాసి కొబ్బరికాయ. సన్నాసి కొబ్బరికాయ? గౌరీ కనుబొమ్మలు ముడిపడ్డాయి. అదే అదే, అందులో ఏముంది? తెలీదు. సర్లే పైకి రా, నీకే చెప్పేది. అది ఇక్కడే ఉంది, అది ఇందులోనే ఉంది, దానికోసమే ఇంతమంది. నీకేమన్నా పిచ్చా? ఆ పిచ్చే, కొబ్బరికాయ పిచ్చి. చాలే సంబడం, నోరు మూసుకుని పైకొచ్చేయి. గౌరీ ఈర్రాజు చేయి పట్టుకుని పైకి గుంజింది. వచ్చి పడుకున్నాడు. నిద్ర పట్టలేదు. రఫా రఫా పేలిపోతున్నాయి 1000 కొబ్బరికాయలు పగిలిపోయినాయి ఈర్రాజు బుర్రలో. అవన్నీ పగలగొట్టి చూస్తే 1000 కొబ్బరికాయల పీచు తీయాలంటే ఒకడికి 3 రోజులు పడుతుంది. ఈ రాత్రికి రాత్రి పడవని ఎక్కడికన్నా తీసుకెళ్తేనో? ఏంటి మామ నిద్రపోలేదా? గౌరీ గొంతు వింటూ ఈ లోకంలోకి వచ్చాడు ఈర్రాజు. చచా థూ, తనేంటి ఇలా అయిపోయాడు? గౌరీని మనువాడటానికి పందెం ఒప్పుకున్నాడు. నీతిగా ఉండాలి, న్యాయంగా సంపాదించాలి. మురుగుల శెట్టి సరుకు మురుగుల శెట్టికే అప్పగించాలి. 600 అయినా 100 500లైనా సరే. గౌరీ, నన్ను మనువాడతావా? ఆడతానో లేదో మరి అదంతా నీ మీదే ఉంది. పందెం గెలిచి నన్ను గెలువు. ఈర్రాజు ఉబ్బిపోయాడు. పక్కకు తిరిగి వత్తిగిలి పడుకున్నాడు. మగత మగతగా మత్తు మత్తుగా నిద్రపట్టింది.
గుండెల మీద బరువు ఏదో తొక్కుతున్నట్టుగా ఉంది. కళ్ళు తెరిచాడు ఈర్రాజు. పీక మీద పట్టాకత్తి. వెన్నెల్లో వాడి ముఖం స్పష్టంగానే కనిపిస్తోంది. వాడే ఉక్కుగాడు, కర్రోడు, సన్నాసిని వెంటాడినవాడు. లే, తెరచాప ఎత్తి పడవని ఈ రేవు దాటించు, అరిచావో మెడ తెగిపోతుంది. ఈర్రాజును లేపి కూర్చోపెట్టాడు. తెరచాప కొయ్యకు కట్టిపడేసి ఉన్న గౌరీని చూసి ఈర్రాజు గిలగిల్లాడిపోయాడు. గౌరీని వదలండి, మీరు చెప్పినట్టే చేస్తాను. సరే, అల్లరి చేశావో పీకలు తెగిపోతాయి, జాగ్రత్త. రెండోవాడు గౌరీ నోట్లో కుక్కిన గుడ్డలు తీసి చేతి కట్లు విప్పాడు. గౌరీ వణుకుతూ వచ్చి చుక్కాని పట్టింది. ఈర్రాజు తెరచేప ఎత్తాడు. ఈర్రాజు వెనక పటాకుల రత్తయ్య, గౌరీ పక్కన తేళ్ల గురవయ్య కత్తులు దూసి కూర్చున్నారు. పడవ రేవు దాటింది. ఈదురుగాలిగా ఉంది. సముద్రంలో తుఫాన్ లేచిందనుకున్నాడు ఈర్రాజు. గాలి ఎడాపెడా వీస్తోంది. తెరచాప తిరగబడకుండా బలం కొద్దీ తాళ్ళు గుంజి పట్టుకున్నాడు ఈర్రాజు. చుక్కాని పట్టుకొని కాలవకు మధ్యగా పడవ నడిపిస్తూ ఉంది గౌరీ. చుక్క పొడిచింది. ఇంకా ఓ జాము పొద్దుందనుకున్నాడు ఈర్రాజు. వీళ్ళు పడవను ఎక్కడికి తీసుకెళ్తున్నట్టు, ఎందుకు తీసుకెళ్తున్నట్టు? ఇంకెందుకు, ఆ కొబ్బరికాయ కోసమే. అందుకోసమే ఆ సన్యాసిని చంపారు. ఎదురు తిరిగితే తమ పీకలు కూడా కోస్తారు. పక్కనే ఉన్న పటాకుల రత్తయ్యను చూస్తూ ఆలోచిస్తున్న ఈర్రాజు కళ్ళు జిగేలమన్నాయి. కాలువ పక్క రోడ్డు మీద ఆగి ఉన్న హెడ్లైట్స్ వెలుగు పడవ మీద పడింది. ఏయ్ నిన్నేరా, సరిగ్గా విను. లారీ ఆగిన దగ్గర పడవను ఒడ్డుకు పట్టించాలి, తెలిసిందా? కత్తి వీపు కానించి చెవి పక్కన ఊదినట్టన్నాడు. అట్టాగా, తెరచాపలను దించాలంటే ఇంకో మనిషి ఉండాలి మరి. చెప్పు, నే చేస్తా. మీ చేత కాదు, అడ్డం తిరిగితే పడవ బోల్తా కొడుతుంది. నువ్వు చుక్కాని పట్టుకొని గౌరీనిటు పంపించు. ఓరినీయమ్మ, ఇదొకటా? జాగ్రత్త, పడవ బోల్తా పడిందో మీ ఇద్దరు బ్రతుకులు తిరగబడతాయి. పటాకులు రత్తయ్య వెళ్ళి చుక్కాని పట్టుకుని గౌరీని పంపించాడు. గౌరీ చెవిలో గుసగుసలాడాడు రాజు. సరే సరే అన్నట్టు తలూపింది. మరు క్షణంలో తెరచాపలు టపటపలాడాయి. వెనక్కు ముందుకు కొట్టుకున్నాయి. నిండు పడవ తిరగబడింది. ఈర్రాజు గౌరీ కాలువలోకి దూకారు. కాలువంతా కొబ్బరికాయలతో నిండింది. నిండుగా ప్రవహిస్తున్న కాలువలో 1001 కొబ్బరికాయలు తేలి కొట్టుకుపోతున్నాయి. ఈర్రాజు ఒడ్డెక్కి గౌరీ కోసం చూశాడు. కంగారుపడి కాలువలో చూశాడు. గౌరీ జాడలేదు. ఆవలి ఒడ్డుకేసి చూశాడు. గౌరీ కట్ట దిగి చేలకు అడ్డం పడి పరిగెత్తటం వెన్నెల్లో కనిపించింది ఈర్రాజుకు. మళ్ళీ కాలువలోకి దిగి ఈది అవతల ఒడ్డుకు చేరుకోవాలన్న ప్రయత్నంలో ఉన్న ఈర్రాజుకు కాలువలోంచి కట్ట ఎక్కి తన వైపే వస్తున్న పటాకులు రత్తయ్య కనిపించాడు. ఈర్రాజు తిరిగి చూడకుండా కట్ట దిగి చేలకు అడ్డం పడి పరుగు తీశాడు.
గౌరీ తెలతెలవారేదాకా చెట్టు పుట్ట గట్టు గనం దాటి పరుగులు తీసింది. అరటి తోటలోకి చేరి అలుపు తీర్చుకుంటూ చుట్టూ కలయజూసింది. తనను వెంబడిస్తున్న పటాకుల రత్తయ్య ముఠావాళ్లు కనుమరుగవడంతో దీర్ఘంగా నిట్టూర్చింది. అరటి చెట్టు బోదెకు నడుమానించి చతికిలబడి కూర్చొని సేద తీర్చుకోసాగింది. జరిగిందంతా ఓ పీడకలలా అనిపించింది. ఈర్రాజేమయ్యాడు? సత్యరాజేమయ్యాడు? ఆ సత్యాన్వేషణ ఏమిటి? ఆ కొబ్బరికాయ ఏమిటి? అసలు ఈ గొడవంతా ఎందుకు వచ్చినట్టు? బుద్ధి కడ్డి తినకపోతే ఈ పందానికి తను ఎందుకు ఒప్పుకున్నట్టు? ఈరుగాడో సత్తిగాడనో ఎవరినో ఒకరిని కట్టుకొని ఉంటే అసలు ఈ తిప్పలే ఉండేవి కాదు కదా. అరటి తోట బయట అలికిడి అయినట్టుగా తోచింది గౌరికి. గౌరీ కుంభించి అరటి బోదెకు చుట్టుకుపోయింది. గుండె గొంతులోకి వచ్చి ఆగినట్టుగా ఉంది. మెల్లమెల్లగా మనుషుల మాటలు వినిపిస్తున్నాయి. అరటాకుల్ని పక్కకు తోసుకుంటూ తోట చాళ్ళ మధ్య నడిసి వస్తున్న తేల గురవయ్య కనిపించగానే పై ప్రాణం పైనే పోయినట్టుగా అయింది గౌరికి. గురవయ్యతో పాటున్న ఇద్దరు తోటంతా గాలిస్తూ చూస్తున్నారు. అందులో ఒకడు తన వైపే రావడం గమనించిన గౌరి చివ్వున లేచి నిలబడింది. సాహసే లక్ష్మి పరుగు లంఘించుకుంది. ఒరే జగ్గు, వెంకు, చూస్తారేంట్రా? ఈ అమ్మ పట్టుకోండి, ఇటు ఇటు పరిగెత్తిందిరా అరుస్తూ తేల గురవయ్య తోటలో నుంచి బయటకు పరుగు తీశాడు. మరుక్షణంలో జగ్గు, వెంకు రెండో వైపు నుండి తోట బయటకు వచ్చాడు. అప్పటికే గౌరీ డొంకన పడి పరుగులు తీయడం కనిపించింది. ముగ్గురు గౌరీ వెంట పడ్డారు. మొద్దు ముండా కొడుకుల్లారా, పిల్ల ముండపాటి పరిగెత్తలేరట్రా, నోరు తెరిచి గాలి పీలుస్తూ అరిచాడు గురవయ్య. రోజు లీటర్ సారా 5 బీడీ కట్టలు దమ్ము పీల్చే తేళ్ల గురవయ్యకు కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి పరిగెత్తలేక. ఎగశ్వాస దిగశ్వాస గాక గురవయ్య రొప్పుతూ రోస్తూ, రే కొడకల్లారా, దాన్ని పట్టుకుని బాస్కు అప్పగించలేకపోయారో టపాకులు రత్తయ్య మీ తలకాయలను కొబ్బరి బొండాల్ని చెక్కినట్టు చెక్కుతాడ్రా, లగెత్తండి, పట్టుకోండి అరిచాడు. నిన్ను మాత్రం వదులుతాడా ఏంటి? నీ వాళ్ళు కొబ్బరికాయ తురిమినట్టు తురుమడా? పరిగెత్తుతూనే వెనక్కు తిరిగి అన్నాడు జగ్గు. ఎంత ధైర్యంరా నీకు నన్ను అడగటానికి? నీ గుండెల్లో నిద్రపోతారా కొడకా? గురవయ్య అరిచాడు. ఇప్పుడు మాత్రం ఆ పని చేయకు చిన్న బాస్, పెద్ద బాస్ కొబ్బరికాయ పీచు తీసినట్టు నీ తాట వలిచేస్తాడు అన్నాడు వెంకుగాడు వెనక్కు తిరగకుండానే. ముగ్గురు డొంక దాటి రోడ్డు వైపుకు పరుగు తీశారు. అప్పటికే గౌరీ రోడ్డెక్కింది. రోడ్డు మీద కొంత దూరం పరిగెత్తి ఆగి చూసింది. గురవయ్య, జగ్గు, వెంకు అప్పుడే రోడ్డెక్కుతున్నారు. వాళ్ళు తనను వదిలేట్టు లేరు. తనిక పరిగెత్తలేదు. ఏం చేయాలి? ఏదో ఒకటి చెయ్యాలి, తప్పదు. అదే ఏం చేయాలి ఆలోచిస్తూ నిలబడ్డ గౌరికి రోడ్డు మీద వస్తున్న లారీ కనిపించింది. రోడ్డుకు అడ్డంగా నిలబడి రెండు చేతులు ఎత్తి ఊపింది.
లారీ కస్సుమని ధ్వని చేస్తూ ఆగింది. లారీ డ్రైవర్ కిందకు దిగి ఎక్కమన్నట్టుగా సైగ చేశాడు. గౌరీ ఎక్కడానికి ప్రయత్నిస్తుంటే డ్రైవర్ చెయ్యి అందించి పైకి గుంజాడు. గౌరీ లారీలో డ్రైవర్ పక్కన కూర్చుని కృతజ్ఞతాభావంతో చూసింది. గుండెల నిండా గాలి పీల్చుకుంది. లారీ డ్రైవరు నూనూగు మీసాల కింద పెదవులపైన కోడెత్రాచు విడిచిన కుబుసంలా నవ్వు కదిలి విరిగిపోయింది. పోనీ, త్వరగా పోనీ పక్కకు తిరిగి డ్రైవర్ని చూసింది గౌరీ. అతన్ని చూసిన గౌరీ అలాగే చూస్తూ ఉండిపోయింది. అంతవరకు అతన్ని పరికించి చూడని గౌరీ బుగ్గలు ఎర్రబడ్డాయి. అతడు ఆమె వంకే కన్నార్పకుండా చూస్తున్నాడు. అంత అందగాన్ని గౌరీ అంతవరకు చూడలేదు. గల్లచారల బనీను, మెడకు చుట్టిన ఎర్ర తువ్వాలు, అచ్చం బయోస్కోపులో చూసిన కథానాయకుడిలా ఉన్నాడు. ఏంటి పిల్లా అంత తొందర? అతడి గొంతు వింటూనే గౌరీ అదోలా అయిపోయింది. వాళ్ళొచ్చారంటే నన్ను లాక్కుపోతారు గుటకలు మింగుతూ అంది గౌరీ. వాళ్ళ అబ్బతరం కాదు, అంజిగాడంటే ఏంటనుకున్నావు? నిన్ను నన్ను ఇద్దరిని చంపేస్తారు. నీకు పుణ్యం ఉంటుంది, తొందరగా పోనీ. ఏంది పిల్లోయ్ బెదిరిపోయినట్టున్నావు? నా తడాకా చూపించమంటావా? ఏరి వాళ్ళు ఎక్కడున్నారు? లారీ హ్యాండిల్ అందుకుని డోర్ తెరిచాడు. కిందకు దిగిపోతున్న అతడి చెయ్యి పట్టుకుని గౌరీ అతడికేసి ప్రాధేయపూర్వకంగా చూసింది. ఆ చూపులకు అతగాడు కరిగిపోయాడు. ఇంజన్ స్టార్ట్ చేశాడు. లారీ కదిలింది. గౌరీ గుండెలు తేలికపడ్డాయి. వంగి బయటకు తొంగి చూసింది. అప్పుడే తేళ్ల గురవయ్య, జగ్గు, వెంకు రోడ్డు మీదకు వచ్చారు. సాగిపోతున్న లారీ వెనుక చేతులెత్తి అరుస్తూ పరుగులు తీస్తున్నారు. గౌరీ వాళ్లకు టాటా చెబుతున్నట్టుగా చెయ్యి ఊపి నవ్వింది. లారీ శరవేగంతో రొద చేస్తూ ముందుకు దూసుకుపోతోంది. లారీ లేపిన దుమ్ములో కలిసిపోయారు వెనక పరిగెత్తుకొస్తున్న వాళ్ళు. గౌరీ మనసు స్థిమితపడింది. ప్రమాదం తప్పింది. ఓరగా డ్రైవర్ కేసి చూసింది. నీ పేరేంటన్నావు? ఆంజనేయులు, అంజిబాబు అంటారు. ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకుని రెండో చేత్తో మెడకు చుట్టుకున్న తువాలును సర్దుకుంటూ చెప్పాడు. ఇంతకు నీ పేరేంటో? అంజిబాబు తల తిప్పి గౌరీని చూశాడు. గౌరీదేవి, అందరూ గౌరీ అంటారు. పేరు మంచిగా ఉందిలే. ఏం నేను బాగాలేనా? తస్సాదియ్యా, నువ్వు బాగోపోతే ఇంకెవరు బాగుంటారంట? ఎదురుగా వచ్చిన లారీని తప్పుకుంటూ అన్నాడు అంజీ. గౌరీ ముసిముసిగా నవ్వుకుంది. ఇంతకీ ఏంది కథ? ఏ ఊరు మీది? ఎందుకిట్టా పరిగెత్తుకొస్తున్నావు? వాళ్ళు నీకోసం ఎందుకొచ్చారు? చాలా కథుంది, అవన్నీ ఇప్పుడు ఎందుకులే సాగదీస్తూ అంది గౌరీ. ఓహో, పిట్ట కొంచెం కూత మా లావుగా ఉన్నట్టుందే నిన్ను చూస్తుంటే. అసలు నీ సంగతేంటి? పిట్టా గిట్టా అన్నావంటే ఊరుకునేది లేదు. నేనెవరిని అనుకున్నావు? ఎవరేంటి?
గౌరయ్య కూతుర్ని, గంగపుత్రుల కులపెద్ద మా అయ్య గౌరయ్య, తెలుసుకో. ఓ సోస్, శానా ఉందే నీ కథ. అయితే ఎందుకు పారిపోయొస్తున్నావు? ఇష్టం లేని మనువాడమన్నాడా మీ అయ్యా? అదేం లేదు, ఇష్టమైన వాణ్ణి మనువాడమంటేనే ఇన్ని తిప్పలొచ్చాయి. చిత్రంగా ఉందే. చిత్రమా ఈ చిత్రమా, నీ కథ చెబితే శానా ఉంది, చెప్పు మరి. ఓ డ్రైవర్ బాబు, అదంతా నీకెందుకు కానీ నువ్వు బండి బేగి తోలు. అంజిబాబు బ్రేక్ నొక్కి బండి ఆపాడు. గౌరీ కంగారుగా చూసింది. ఏంది పిల్లోయ్, నాతో పరాచకాలాడుతున్నావా? దిగు బండి. అంజి గౌరీ చేయి పుచ్చుకొని తోశాడు. అంజిబాబు, ఏంది ఆడకూతుర్ని ఇంత అన్యాయం చేస్తావా? ఇప్పుడు దిగిపోమ్మంటే నేను ఎక్కడికి పోతాను? ఆ ముదనష్టపోళ్ళు ఇంకా నా వెనక పరిగెత్తుకొస్తున్నారో ఏమో. అయితే చెప్పు, వాళ్ళు నీ ఎంట ఎందుకు పడుతున్నారు? చెప్తాగాని ముందు బండి తొందరగా తోలు. లారీ సాగింది మళ్ళీ రొద చేస్తూ. జీపు డ్రైవర్ సడన్ బ్రేకు వేశాడు. నేను ముందుకు తూలిపడ్డాను. చేతిలో ఉన్న కాగితాల బొత్తి జారి జీపులో పడింది. మేడం జాగ్రత్త. పక్కన కూర్చొని ఉన్న కల్పన నన్ను పట్టుకుంది. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.